నమస్తే. ఏపీ రాజకీయాలు హీట్ పుట్టిస్తున్నాయి. చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ నేతలపై దాడులు, అరెస్టులు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు వైసీపీ ఎంపీ r krishnaiah ఉన్నారు. కృష్ణ గారు నమస్తే. ఎట్లా చూడవచ్చు? ఎందుకంటే మీరు ప్రస్తుతం తెలంగాణ నుంచి వైసీపీ ఎంపీగా ఉన్నారు. ఏపీలో రాజకీయ దాడులు, అరెస్టులు కొనసాగుతున్నాయి చంద్రబాబు సర్కార్ వచ్చిన తర్వాత.
రాజకీయాల్లో దాడులు ప్రతి దాడులు ఉండడం సరైనటువంటి విధానం కాదు. అది ఇంకా ఉధృతికి దారితీస్తుంది, ఫ్యాక్షన్ రాజకీయాలకు దారితీస్తుంది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
అంటే ప్రధానంగా గెలిచిన తర్వాత పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, కక్ష సాధింపు రాజకీయములు చేయము అని చెప్పారు. కానీ ప్రస్తుతం సీన్ రివర్స్గా కనిపిస్తుంది, అరెస్టులు కొనసాగుతున్నాయి. మీ పార్టీ అధ్యక్షుడు జగన్ జైలుకి వెళ్ళారు మొన్న, మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు. ఎందుకు చంద్రబాబు ఆపేటువంటి ప్రయత్నం చేయట్లేదు?
చెప్తున్నాము, వార్నింగ్లు కూడా ఇస్తున్నాము. మరి వాళ్ళు కూడా చెప్తున్నారు. కింది లెవెల్ లీడర్లు అంతా ప్రతి దాడులకు పాల్పడుతున్నారు, దాడులు చేయడం ఇవన్నిటి ప్రేరేపిస్తున్నారు. ముఖ్యమంత్రి ఏమో వద్దు అన్నట్టు చెప్తున్నాడు, కానీ ప్రాక్టికల్గా డిఫరెంట్ ఉంది ఫీల్డులో. నాకు జనరల్ రాజకీయాలు ఇంటికైతే బీసీ అవి ఇవి
ఓకే, అంటే దాడులకు ప్రతి దాడులు తప్పవని చెప్పి కూడా ఇప్పటికే జగన్ హెచ్చరించిండు, అయినా దాడులు ఆగట్లేవు.
ఆపాలి, ఆపకపోతే ఇక జగన్ అన్నట్టే జరుగుతుంది.
అంతేనా? అంటే జగన్ ఓటమిని ఎట్లా విశ్లేషించవచ్చు? ఎందుకంటే మీరు కూడా అక్కడ ప్రచారానికి వెళ్ళారు. అసలు ఏమేమి ఫ్యాక్టర్స్ ఆయన ఓటమికి పనిచేస్తాయి?
అంటే దాన్ని ఎవరు కూడా ఇప్పటికీ జగన్ ఇంత ఘోరంగా ఓడిపోతారని ఇది ఒక శకును జూదం లేకున్నది. ఎందుకు అట్లయిందో ఎవరికి అంతు పట్టడం లేదు. రాజకీయ విశ్లేషకులకు అసలు అంతు పట్టడం లేదు. ఎందుకు ఇట్లా జరిగింది, ఇంత ఘోర ఓటమి ఎందుకు అయింది, ఎట్లా దీనికి ఆయన మంచి మంచి స్కీములు పెట్టిండు, సామాజిక ఇంజనీరింగ్ చేసిండు, సోషల్ ఇంజనీరింగ్ చేసిండు, ప్రతి కులానికి ప్రతి వర్గానికి న్యాయమైన వాటా విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో ఇచ్చిండు. మరి ఎందుకు ఈ విధంగా జరిగింది అనేది ఎవరికి అంతుపెట్టని విషయం.
40% ఓట్ పర్సెంట్ వచ్చినటువంటి జగన్ 11 సీట్లు వచ్చినాయి. 6% ఓటింగ్ పర్సెంట్ వచ్చినటువంటి పవన్ కళ్యాణ్కి 21 వచ్చినాయి. 3% ఓటింగ్ వచ్చినటువంటి బీజేపీకి 8 సీట్లు వచ్చినాయి. మరి 40% వచ్చి కేవలం 11 సీట్లకే పరిమితం కావాలని.
అంటే అది నియోజకవర్గాలు టోటల్గా తీసుకుంటే ఎక్కువ అవుతుంది. వీళ్ళు కొన్ని లిమిట్గా చేసారు, లిమిట్గా లెక్కిస్తే తక్కువ ఓట్లు ఉంటాయి కదా. బీజేపీ 7వ 8వ చేసింది, పవన్ కళ్యాణ్ 21 చేసిండు, 21 నియోజకవర్గాలు లెక్కించారు. అట్లా వీళ్ళు ఇక్కడ 175కు 175 చేశారు కాబట్టి ఎక్కువ ఓట్లు వచ్చినాయి.
దీనికి అదే దానికి సంబంధించినటువంటి అంశం.
సో మీరు కూడా అక్కడ ప్రచారానికి వెళ్ళారు కదా ఏపీలో, అప్పుడు అక్కడ నుంచి ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందన ఏ విధంగా ఉంది?
ప్రజల లోపల బాగా స్పందన ఉంది. ఇప్పటికీ ప్రజలే అంటున్నారు ఎందుకు ఓడిపోయారు జగన్, మేమంతా జగన్కే ఓట్లు వేసామని ప్రజలందరూ అంటున్నారు.
అమ్మ ఒడి, రైతు భరోసా, కాపు నేస్తం,
ఫుల్ ఫీజు, స్కాలర్షిప్లు, చాలా స్కీములు, దేశంలో ఎక్కడ లేని స్కీములు, రాజ్యాధికారంలో వాటా, ఇవన్నీ చాలా బాగా చేశారు. బీసీలకైతే ప్రత్యేకంగా బాగా చేశారు.
అంటే ప్రధానంగా చూసుకుంటే షర్మిల ఫ్యాక్టర్తో పాటు పవన్ కళ్యాణ్ అనే ఫ్యాక్టర్ కూడా పనిచేసింది జగన్ ఓటమికి అనేది రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ. మీరు ఒక యాజ్ సీనియర్ బీసీ సంఘం అధ్యక్షుడిగా చాలా చాలా రోజుల నుంచి ప్రజల్లో ఉన్నారు. సో మీరు ఎట్లా విశ్లేషిస్తారు దాన్ని?
అంటే నేను రాజకీయ కోణం కంటే బీసీల కోణంలోనే ఎక్కువ ఆలోచిస్తాను.
ఓకే,
బీసీలకు అన్ని రంగాల్లో వాటా రావాలి, దానికోసం బీసీలు చదువుకోవాలి, బీసీలు ఉద్యోగాలు చేయాలి, బీసీలకు రాజ్యాధికారంలో వాటా కావాలి. అదే కోణంలో ఆలోచిస్తా, అదే కోణంలో పోరాటం చేస్తా, అదే కోణంలో విజయం సాధిస్తా. మిగతా కోణాలలో నేను ఎంటర్ కాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పుంజుకునేటువంటి అవకాశాలు ఉన్నాయా?
తప్పనిసరి ఉంటుంది.
అంటే ప్రధానంగా మొన్న రేవంత్ రెడ్డి మాట్లాడుతూ అక్కడ ప్రధాన ప్రతిపక్షం షర్మిల, కాబోయే ముఖ్యమంత్రి షర్మిల అన్నాడు.
ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్తారు, తప్పేముంది అందులో. నేను అందుకే అంటున్నాను కదా, బీసీ కోణం లెక్క చెప్పు మాకని.
ఓకే, thank you Krishna గారు. సో ఇది ఏపీ రాజకీయాలపై వైసీపీ ఎంపీ కృష్ణయ్య గారి అభిప్రాయం. వీడియో ప్రసాద్తో కలిసి సోము, హైదరాబాద్.